గుంటూరు జిల్లా సమాచార లేఖ. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు, ముఖ్యమంత్రి, జాతీయ మహిళా కమిషన్ సభ్యుల పర్యటనలు, జిల్లా సమీక్షా సమావేశం వంటి పలు అంశాలతో కూడిన గుంటూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. నెల రోజుల యోగాంధ్ర కార్యక్రమం గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని అన్ని పట్టణాలు, గ్రామాలలో అడుగడుగున ఆరోగ్య స్ఫూర్తిని అందిస్తూ విద్యార్థులు, ఉపాధ్యాయులు, సాధారణ ప్రజలు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా ద్వారా ఆరోగ్యమే కాక మానసిక ఉల్లాసం కూడా కలుగుతుందని, దైనందిన జీవితంలో యోగా పాత్ర ఎంతో ప్రముఖమైనదని యోగా గురువులు ఈ సందర్భంగా సందేశాలనిచ్చారు. జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర ముగింపు కార్యక్రమంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వాడవాడలా నిర్వహించారు. తెనాలి పట్టణంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన స్వయంగా యోగాసనాలు వేసి ప్రజలలో స్ఫూర్తిని కలిగించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత జూన్ నెలలో గుంటూరు నగరంలో పర్యటించారు. జూన్ ఇరవై ఆరున గుంటూరు నగరంలో నిర్వహించిన మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాపై సమాచారం అందించేందుకు ఈగల్ విభాగ ప్రత్యేక వాట్సాప్ నంబర్ ముఖ్యమంత్రి ఆవిష్కరించి మాట్లాడుతూ, ముఠా కక్షలు, డ్రగ్స్ వల్ల సమాజంలో భద్రత ఉండదని, అందుకే వీటిని అరికట్టడానికి తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. జూన్ ముప్పైన గుంటూరు జిల్లాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ఆంధ్ర పోలీస్ హ్యాకథాన్ ముగింపు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పాల్గొని మాట్లాడుతూ, కృత్రిమ మేధను వినియోగించుకొని ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత మెరుగ్గా అందించాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా దేశంలోనే తొలిసారిగా ఇటువంటి హ్యాకథాన్ను పోలీస్ శాఖ నిర్వహించిందని అన్నారు. గడిచిన జూన్ పదహారున గుంటూరు నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో రాష్ట్రీయ మహిళా ఆయోగ్ ఆప్కే ద్వారా మహిళా జన్ సున్వాయ్ కార్యక్రమం నిర్వహించారు. జాతీయ మహిళా కమిషన్ సభ్యులు డాక్టర్ అర్చనా మజుందార్ ఈ కార్యక్రమంలో పాల్గొని మహిళల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. గుంటూరు జిల్లా నుండి యాభై ఏడు మంది మహిళలు తమ సమస్యలను జాతీయ మహిళా కమిషన్కు నివేదించగా ఆ ఫిర్యాదులపై కూడా ఈ కమిషన్ విచారణ జరిపింది. జూలై తొమ్మిదిన గుంటూరు జిల్లా సమీక్షా కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించగా రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, స్థానిక శాసనసభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, పీ ఫోర్ విధానంలో గుంటూరు జిల్లాను పేదరిక రహిత జిల్లాగా తయారు చేసే దిశగా ముందుకు సాగుతున్నామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేకున్నా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నాలుగు వేల పెన్షన్లు అందించామని తెలిపారు. రానున్న రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తున్నామన్న మంత్రి, గత పాలకులు ఎటువంటి పథకాలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని విమర్శించారు. తొలి ఏకాదశి పర్వదినాన్ని ఈ జూలై ఆరో తారీఖున గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్లే పవిత్ర దినమైన ఆ రోజును తొలి ఏకాదశిగాను, శయన ఏకాదశిగాను పిలుస్తారు. ఈ రోజున చేసే పూజలు, మహావిష్ణువును ఆచరించే ఫలం అత్యద్భుతమని పురాణాలు చెబుతున్నాయి.
కేంద్ర ప్రభుత్వం రూపొందించిన సంక్షేమ పథకాల అమలు తీరుతెన్నులపై కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ జూన్ ఇరవై ఎనిమిదిన గుంటూరులో సమీక్షించారు. జల్ జీవన్ మిషన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, పీఎం సూర్యఘర్ వంటి పలు పథకాల అమలు సమీక్షించిన అనంతరం మంత్రి మాట్లాడుతూ Vijayawada west bypass road September నెలాఖరికల్లా అందుబాటులోకి రానుందని, గుంటూరు నగరంలో అమృత్ పథకం రెండవ దశ ఆగస్టు పదిహేను కల్లా ప్రారంభమవుతుందని తెలిపారు. పూరి జగన్నాథుని రథయాత్రకు అనుబంధంగా గుంటూరు జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఈ జూలై ఒకటిన రథయాత్రలు నిర్వహించారు. నంబూరు, తెనాలి తదితర ప్రాంతాల్లో నిర్వహించిన రథయాత్రలతో కృష్ణతత్వంతో ఆయా ప్రాంతాలు పులకించాయి. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం వారి ఆధ్వర్యంలో తెనాలిలో నిర్వహించిన భారీ శోభాయాత్ర నగరంలో ఆధ్యాత్మిక ఆనందాన్ని నింపింది. జగన్నాథుని రథంపై వేంచేపు చేసి అన్ని రకాల పుష్పాలతో అలంకరించిన తీరు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. ప్రత్యేకంగా కేరళ నుండి వచ్చిన మేళ బృందాలు రథయాత్రలో సందడి చేశాయి. గుంటూరు జిల్లా సమాచార లేఖ సమర్పణ ముదిగొండ రవిశంకర్, ఆకాశవాణి ప్రతినిధి, గుంటూరు జిల్లా.